హైదరాబాద్ నాంపల్లిలోని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్లో ఈ రోజు ఉదయం అగ్ని ప్రమాదం జరిగింది. బిల్డింగ్ లోని మొదటి అంతస్తులో మంటలు ఎగసిపడ్డాయి. మిగతా అంతస్తులకు మంటలు వ్యాపించాయి. బిల్డింగ్ ను పొగ కమ్మేయడంతో లోపల విధుల్లో నిమగ్నమైన సిబ్బంది తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ప్రాణభయంతో బయటకు పరుగులు పెట్టారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక శాఖ సిబ్బంది 5 ఫైర్ ఇంజిన్లతో వచ్చి మంటలు ఆర్పేశారు. ప్రాథమిక ఆధారాలతో షార్ట్ సర్క్యూట్ వల్లే మంటలు ఎగసిపడినట్లు అధికారులు తెలిపారు. అగ్ని ప్రమాదం జరిగిన విషయం తెలిసి north zone DIG Shweta, Khairatabad zone DCP Shilpavalli forensic lab వద్దకు చేరుకుని పరిస్థితిని సమీక్షించారు.
స్టేషన్ పరిధిలోని స్టేట్ ఎఫ్ఎస్ఎల్ బిల్డింగ్ లో మనకి సుమారు 10, 10:30 ప్రాంతంలో చిన్న స్మోక్ రావడం గమనించారు. అర్లీగా వచ్చినటువంటి ఆఫీస్ బాయ్ ఆయన అందరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వగా local police and fire engines అన్ని కూడా ఇమీడియట్ గా రీచ్ అవ్వడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్ లో ఈ స్మోక్ రావడం స్టార్ట్ అయింది. Later on it has spread to
మాట్లాడేది వినిపిస్తలేదు.
This is the preliminary information and supposedly short circuit. That is what we suspect. No, there is no scientific basis as of now. That's all.
Madam గారు, కేసులకు సంబంధించిన ఆధారాలన్నీ, సాక్ష్యాలన్నీ ఇక్కడే ఉంటాయి కదా, అదేమన్నా సేఫ్ గా ఉన్నట్టు ఏమన్నా గుర్తించారా మేడం?
మొత్తం అంతా తగ్గిన తర్వాత కానీ we can't say.
అంటే ఇంకా మంటలు ఉన్నాయా మేడం అదుపులోకి వచ్చాయి?
మంటలు లేవు, it's only slow combustion అవుతూ ఉంది.
మేడం, ప్రమాదం ఎలా జరిగింది అనేది మన అంచనా వేస్తాం
Probably short circuit.
Madam. అప్పుడు ఎంతమంది సిబ్బంది ఉండే మేడం లోపల?